నేటి గురు పౌర్ణమి మహోత్సవం సందర్భంగా షిరిడి సాయి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయంపై శిక్షణా కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరీమణులు, రైతు సోదరులు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, ముఖ్యంగా నాగరాజు గారికి ఇంతసేపు గోమాత యొక్క విశిష్టతను చాలా అర్థమయ్యే భాషలో వివరించినాడని నేను అనుకుంటా ఉన్నాను. రియల్గా హనుమంతు సార్ గారిని నేను మనఃపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా రైతు సోదరులకు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి, తర్వాత రసాయన రహిత వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనేది ఆయన కోరిక అయి ఉన్నది. రియల్గా మనమందరం కూడా ఆయనను అభినందించాలి. కొన్ని ముఖ్యమైన విషయాలు మన జిల్లా గురించి మనం తెలుసుకోవాలి. మనమందరం నారాయణపేట జిల్లాలో ఉన్నాం, అందరూ దానికి అగ్రి అవుతారు. ఈ జిల్లాలో మనము వాడుతున్న ఎరువుల బస్తాలు ఎన్ని అని లెక్కలేసినాం. మా బాధ్యత అదే ఉంటుంది కాబట్టి వ్యవసాయ శాఖగా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మార్చి 31 వరకు మేము లెక్కలోకి తీసుకుంటాం. ఆ లెక్కలోకి తీసుకున్నప్పుడు మన జిల్లాలో ఎన్ని లక్షల బ్యాగులు 16,84,000 బ్యాగులు మన రైతులు వాడుతూ ఉన్నారు. 16,80,000 బ్యాగులు అంటే మన జిల్లాలో పంట పండే విస్తీర్ణం ఎంత ఉంది అంటే 4,34,000 ఎకరాలలో అందరు రైతులు సాగు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క ఎకరంలో యావరేజ్గా ఎంత తీస్తున్నారు అంటే 4 బస్తాలు కెమికల్స్ మనం వాడుతూ ఉన్నట్టు మనకు క్లియర్ కట్గా ఏ రైతు ఎంత వాడినాడు అనేది మా దగ్గర పక్కా లెక్కలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇంతకు ముందు అట్లా లేకుండా ఉంటుండే, ఇప్పుడు ఈ పాస్ మెషిన్ అని ఒకటి ఉంటుంది. మీరు ఎరువుల షాప్లో కొన్నా లేకపోతే మన పిఎస్సిఎస్లో కొన్న ఎరువులు వాటన్నిటికీ మీ తంబు పెట్టిన తర్వాతనే మనకు బస్తాలు బయటికి వస్తాయి. సరే, ఒకరి బదులు ఇంకొకరు తీసుకొని ఉండొచ్చు, కానీ ఆ బస్తాలన్నీ కూడా మన దగ్గరనే వినియోగం అవుతూ ఉన్నాయి. అంటే ఈ విధంగా వాడతా పోతే మన భూమి అనేది చాలా కాలుష్యంగా మారిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకు చూసినామంటే మీకు అందరికీ తెలుసో లేదో కానీ పంజాబ్ అనే రాష్ట్రంలో ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాడతారు. వాళ్ళ దగ్గర ఏమొచ్చింది అంటే ఒక క్యాన్సర్ ట్రైన్, ఆ ట్రైన్ పేరే క్యాన్సర్ ట్రైన్. ఆ క్యాన్సర్ ట్రైన్ అనేది అది పోతూ ఉంటుంది. దాంట్లో ఉండేదంతా, ఆ ట్రైన్లో ఉండేదంతా క్యాన్సర్ రోగులే. అంటే మనకి ఈ లెక్కలన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకవేళ ఈ రసాయనాల వాడకము ఇట్లే పెరుగుతా పోతా ఉంది అంటే కనుక లాస్ట్కు జరిగేది, ఇప్పుడు తాండూరు నుంచి కూడా ఒక ట్రైను ఏర్పాటు చేయాల్సి వస్తుంది. అది మనము గమనించాల్సిన సత్యం. సరే, మా దగ్గర ఇంకొక స్టాటిస్టిక్స్ నేను చెప్తాను. ఇంకొకటి ఏంటి అంటే, గత 7 సంవత్సరాలలో రైతు బీమా అందరికీ మీకు అందరికీ తెలుసు, ఎవరన్నా చనిపోతే 5 లక్షల రూపాయలు వాళ్ళ నామినీ ఖాతాలలో పడతాయి. కానీ గత 7 సంవత్సరాలలో ఎంతమంది చనిపోయినారు అని మేము లెక్కలు తీసినాం. లెక్కలు తీస్తే 5,389 మంది ఒక 2 రోజుల ముందు వరకు ఇంతమంది చనిపోయినారు. వాళ్ళ క్లెయిమ్స్ కూడా సెటిల్ అయినాయి. దాదాపుగా ఒక 270 కోట్ల రూపాయలు వాళ్ళ నామినీ ఖాతాలలో పడినాయి. సరే, నేను ఈ లెక్కలు ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ 5,389 మంది చనిపోయిన వాళ్ళది మేము ఏఈఓలకు ఒక మాట చెప్పినాం, వీళ్ళు ఏ కారణం చేత చనిపోయినారు అనేది రికార్డ్ చేయమని చెప్పినాం. మనము దాన్ని రికార్డ్ చేసినప్పుడు ఏమైంది అంటే, ఇందులో దాదాపుగా 3,800 మంది కూడా అనారోగ్యం పాలై చనిపోయినారు అనేది మా లెక్కలు చెప్తున్న సత్యం. నేను మీకందరికీ ఈ 2 విషయాలు ఎందుకు చెప్తున్నాను అంటే, మన ఎరువుల వాడకము ఏటికేటికి పెరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు 2 బస్తాలు ఏమని వ్యవసాయ శాఖ చెప్తుంది, కానీ అంతకు మించి కూడా రైతులు వాడుతూ ఉన్నారు. ఇప్పుడు నాగరాజు బ్రదర్ చాలా క్లియర్గా చెప్పినాడు, వాస్తవం ఆయన ప్రాక్టికల్గా ఆచరిస్తూ చెప్పినాడు, కానీ దాని వెనకల 100% సైన్స్ ఉంది. ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో ఒకటి మజ్జిగ గురించి చెప్పినాడు. మజ్జిగ విషయము ఏంటి అంటే, సరే ఆయనకు దాని వెనకల సైన్స్ ఏముందో తెలియకపోవచ్చేమో, కానీ వాస్తవం ఏముంది అంటే, ఆ మజ్జిగలో సూక్ష్మజీవులు అనేటివి ఉంటాయి. మనకు మన జీర్ణాశయంలోకి పోయినప్పుడు ఆ సూక్ష్మజీవులు అనేటివి ఏం చేస్తాయి అంటే, మనకు లోపట హానికరమైన బ్యాక్టీరియా ఈకోలై అనేది ఒకటి ఉంటుంది. ఆ హానికరమైన బ్యాక్టీరియాను ఈ మేలు చేసే లాక్టోబాసిల్లస్ అనేది ఇమ్మీడియట్గా చంపి పడేస్తుంది. మీకు అందరికీ కూడా కడుపు మంటగా ఉన్నప్పుడు పెరగన్నం తినండి లేదా మజ్జిగన్నం తినండి అని ఎందుకు చెప్తారు అంటే ఇదే రీజన్. దాని వెనకాల పక్కాగా సైన్స్ ఉంది. ఆవు మూత్రం కానీ ఆవు పేడలో కానీ చాలా రకాల మనకు అవసరమైన, అంటే మనకే కాకుండా పంటలకు అవసరమైన సూక్ష్మజీవులు చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు మీరు కంది మొక్క వేర్లను గమనించినట్లయితే మీరేం గమనించింటారు? వేర్ల మీద బుడిపెలు ఉంటాయి. ఆ బుడిపెలను కనుక మనము తీసి చూసినాము అంటే రైజోబియం అనే బ్యాక్టీరియా ఉంటుంది. అంటే ఇది ఎందుకు నేను చెప్తా ఉన్నాను అంటే, ఈ రైజోబియం బ్యాక్టీరియా అనేది మనకు మనం యూరియాను తయారు చేయాల్సిన పని లేదు, అదే యూరియాను తయారు చేసి మొక్కకు అందజేస్తుంది. అలాగే కొన్ని అజటోబ్యాక్టర్ అని ఉంటుంది, అజోస్పైరిల్లం అంటది, ఇవన్నీ ఉంటాయి. మీకు చెప్తే మీకు అంటే ఏదో అనుకోవచ్చు, కానీ ఇవన్నీ కూడా మనకు మొక్కకు పనికొచ్చే సూక్ష్మజీవులు. ఇవన్నీ కూడా నత్రజనిని, గాలిలో ఉండే నత్రజనిని స్థిరీకరించి యూరియాను తయారు చేసి, అంటే మన భాషలో చెప్పుకోవాలంటే యూరియాను తయారు చేసి మొక్కకు అందిస్తుంది. ఇట్లాంటి సూక్ష్మజీవులన్నిటి కూడా మనకు మంచిగా ఉండాలి అంటే, సూక్ష్మజీవులన్నీ బాగా అభివృద్ధి చెందాలి అంటే ఖచ్చితంగా గోమూత్రం కానీ గోపేడ కానీ ఏంటిగా పనిచేస్తాయి అంటే వాటికి తిండి కావాల. మనకి ఎట్లయితే మనకు మూడు పూటల, మనకు ఖచ్చితంగా మూడు పూటలు ఎట్లయితే తిండి కావాలనో, నేలలో ఉండే మంచి సూక్ష్మజీవులకు తిండి కావాలి. తిండి ఎక్కడికి వెళ్ళి వస్తుంది అంటే గోమూత్రం నుంచి, లేకపోతే గోవేసిన పేడ ద్వారా అవి తిండి తయారు చేసుకొని మన పంట అవశేషాలు ఇవన్నీ కూడా వాటిని ముక్కలు ముక్కలు చేస్తాయి. అంటే మామూలుగా నేలలో జరిగే ప్రక్రియ చెప్తా ఉన్నా నేను మీకు. ముక్కలు ముక్కలు చేసినప్పుడు పంటకు అవసరమైన అన్ని రకాల పోషకాలు, పంటకి ఎన్ని రకాల పోషకాలు అవసరమవుతాయి అంటే 16 రకాల పోషకాలు అవసరమవుతాయి. ఈ 16 ఏ మొక్కన్నా పెరగాలంటే కూడా, మీరు ఏ మొక్కన్నా పెరగాలంటే కూడా 16 రకాల పోషకాలు ఉంటేనే ప్రతి మొక్క కూడా మంచిగా పెరగగలుగుతుంది. ఆ మొక్కలు పెరగడానికి అవసరమయ్యే ఎనర్జీని కానీ లేకపోతే దానికి ఇదన్నిటినీ ఇచ్చేది మన గోమూత్రం కానీ గోవు పేడ కానీ మనకు ఇస్తాయి. వాటికి అవసరమైన దాన్ని ఈ సూక్ష్మజీవులు వినియోగించుకుంటూ మనకు అన్ని రకాల పోషకాలను, తర్వాత కొన్ని రకాల హార్మోన్లను, కొన్ని రకాల యాంటీబయాటిక్స్ను, వీటన్నిటినీ తయారు చేసే విధంగా మనకు మేలు చేస్తుంది. ఇదంతా మన నాగరాజన్న జస్ట్ గోమూత్రం గురించి చెప్పినాడు. గోమూత్రం ద్వారా ఏమేం జరుగుతాయి అనేది ఇదంతా నేను చెప్తున్నది కాదు. మనము శాస్త్రవేత్తలు పరిశీలించి పరిశోధించి ఏండ్ల తరబడి వాళ్ళు చెప్పిన విషయాలే నేను మీతో చెప్తా ఉన్నాను. కాబట్టి వాస్తవాలు ఇవి. రైతు సోదరులు మనం చూసినట్లయితే వెనకటికి మనము వరి పంట వేయాలన్నప్పుడు యూరియా, తర్వాత కాంప్లెక్స్లు ఇవన్నీ వేసేటోళ్ళం కాదు. అప్పుడు ఏం చేసేటోళ్ళము? కానుగ పొరక, తంగేడు పొరక ఇవన్నీ కొట్టిన తర్వాత మనము చేసుకుంటోళ్ళం. కానీ ఈరోజు రైతు నాజూక్ అయిపోయినాడు. ఆడ షాప్లోకి పోవడము, ఇమ్మీడియట్గా ఓ 2 బస్తాలు తేవడము, ఈడ దంచేయడము. దానివల్ల మనకు ఏం జరుగుతూ ఉంది అంటే, ఈ హరిత విప్లవం వచ్చిన తర్వాత మనము రీసెంట్గా ఒక నెల క్రితం అనుకుంటా, మే నెలలో ఒక మీరందరు పేపర్ చదివేటోళ్ళు ఉంటే ఈనాడు పేపర్లో బాగా పబ్లిష్ అయ్యి ఉంది. అది ఏం చేసినారు అంటే, కొంతమంది శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తే మొత్తము నైట్రేట్స్ అనేదివి మన నీళ్ళల్లో, మనం బోర్ల నుంచి వాడే నీళ్ళల్లో నైట్రేట్ల అధికంగా ఉన్నాయి అనేది శాస్త్రవేత్తలు చేసిన అధ్యయనం తెలుస్తూ ఉంది. దీనివల్ల ఏమొస్తుంది అంటే మనకు క్యాన్సర్ అనేది వస్తుంది. ఈ నైట్రేట్స్ అనేటివి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అని మనం ఆలోచన చేస్తే, ఈ నైట్రేట్స్ అనేటివి మనం వాడుతున్న కాంప్లెక్స్ ఎరువులలో కానీ లేకపోతే యూరియా ద్వారా కానీ మనం వాడిన తర్వాత అవన్నీ కూడా భూమి లోపలి పొరలకు ఇంకిపోయి గ్రౌండ్ వాటర్ కలుషితమయ్యేంత పరిస్థితి ఏర్పడింది. ఇట్లా చాలా రకాల దుష్పరిణామాలు ఉన్నాయి. దయచేసి మనమందరం ఆలోచన చేయాలి. మనము సేంద్రియ వ్యవసాయము మనము ప్రమోట్ చేయాలి అంటే రైతు సోదరులను మనం ఖచ్చితంగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎక్కడైతే మనకు సేంద్రియ వ్యవసాయం ద్వారా ఉత్పత్తులు రెడీ అవుతూ ఉంటాయో మనము వాళ్ళవి కొంటే వాళ్ళకు కూడా ఉత్సాహం వస్తుంది. అది మనం చేయాల్సిన పని. మనము ఈ విధంగా చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మనం కూడా మన వ్యవసాయం పొలం ఉంది అంటే కనీసం మన ఇంటి అవసరాల నిమిత్తం, మనం మొత్తాన్ని దేశాన్ని ఉద్ధరించలేకపోయినా మన ఇంటి అవసరాల నిమిత్తము మనకు అవసరమయ్యే కూరగాయలు, మనకు అవసరమయ్యే జొన్నలకు అవసరమయ్యే కనీసం ఒక 10-20 గుంటలలో మనం గనక ఇటువంటివి చేసుకొని మన ఇంటి అవసరాల నిమిత్తం మనం చేసుకున్నట్లయితే కూడా కొంతవరకు మన కుటుంబం యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. దయచేసి ఇవన్నీ కూడా మీరు అనుసరించాలని నా యొక్క విజ్ఞప్తి. మన హనుమంత్ సార్కి నేను ఇంకొక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మన జిల్లా వైద్య శాఖ అధికారి ఉన్నాడు డాక్టర్ జయచంద్రమోహన్ అని. ఆయన కంప్లీట్గా ఆయన పేరుకే వైద్యశాల నిర్వర్తిస్తూ ఉంటాడు. కానీ ఆయన కంప్లీట్గా ఆయన ఆర్గానిక్, ఆయన పొలము అన్నీ కూడా ఆర్గానిక్కే ఉన్నాయి. అంటే మొత్తం కంప్లీట్గా ఆ గో పేడతోన గోమూత్రంతోనే వ్యవసాయం, ఆయన వేరే పద్ధతులే లేవు. తర్వాత చాలా రకాలుగా అన్ని రకాల వరి విత్తనాలు కూడా ఆయన దగ్గర అందుబాటులో ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ టైం కూడా సార్ను మీరు పిలిచినారంటే కనుక వస్తారు. చాలామంది ఉన్నారు మన జిల్లాలో. మన భీమ్ చంద్ర గౌడ్ అని ఉంటాడు నారాయణపేటలో, ఎక్సలెంట్ గా పండిస్తూ ఉంటాడు. మొత్తం ఈసారి 17 లక్షలు పెట్టి ఎరువు తెచ్చి మొత్తము ఆయన చేస్తూ ఉన్నాడు. అంత కష్టపడి అంటే రసాయన రహిత వ్యవసాయాన్ని చేయాలనేటోళ్ళు చాలామంది ఉన్నారు మన జిల్లాలో కూడా. కాబట్టి మనము వాళ్ళనందరినీ ప్రోత్సహించాలి. మనమందరినీ ప్రోత్సహించాలంటే వాళ్ళు చేసిన ఉత్పత్తులను కూడా మనము కొంటా ఉండాలి. తర్వాత వీళ్ళకు కూడా ఒక ఉత్సాహం అనేది వస్తుంది. కాబట్టి దయచేసి మనమందరం కూడా ఈ రసాయన రహిత వ్యవసాయం వైపుకు మనం అడుగులు వేయాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు హనుమంత్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. యూరియా ఒకటి, మనకు బాగా ఎరువులు వాడే దాంట్లో యూరియా ఒకటి, తర్వాత సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒకటి, తర్వాత డిఏపి, కాంప్లెక్సులు. కాంప్లెక్సులు అంటే అందులో 28-28 కానీ, 20-20 కానీ, 14-35-14 కానీ, ఇవి జనరల్గా రైతులు వాడేటివి. ఇవి కాకుండా ఎంఓపి అనేది కూడా, ఎంఓపి అనేది కంప్లీట్గా మన దేశంలో ఎక్కడ తయారయ్యేది లేదు, మొత్తం బయట దేశాల నుంచే మనకు ఇంపోర్ట్ వస్తుంది. మనకు ఈ కాంప్లెక్స్లు కానీ, డిఏపి కానీ, లేకపోతే సూపర్ కానీ, ఈ మూడు తయారు కావాలంటే దాంట్లో ఫాస్ఫారిక్ యాసిడ్ అనేది ఒకటి కావాలి. ఈ ఫాస్ఫారిక్ యాసిడ్ ఇదంతా ఎక్కడికి వెళ్ళి వస్తుంది అంటే అది కూడా కంప్లీట్గా ఇంపోర్టే చేసుకుంటాం మనము. మొరాకో ఇటువంటి దేశాల నుంచి మనకు వస్తుంది. తర్వాత యూరియా కూడా మనకు ఇండిజినస్గా మన దగ్గర కూడా రామగుండంలో తయారవుతుంది, మన స్టేట్లో కూడా, తెలంగాణలో. ఇది కాకుండా ఇంపోర్టెడ్ యూరియా కూడా వస్తుంది. అంటే వేరే వేరే దేశాల నుంచి, ఈవెన్ చైనా నుంచి కానీ, తర్వాత మిగతా దేశాల నుంచి కానీ, చాలా దేశాల నుంచి ఇంపోర్టెడే ఎక్కువ వస్తుంది మనకు. అంటే కాదు కాదు, ఇప్పుడు మనకు ఇది యూరియాను హేబర్ బోస్కు ప్రాసెస్ అని ఒకటి ఉంటుంది. అంటే గాల్లో దొరికే నత్రజనిని అమ్మోనియంగా మార్చి తర్వాత అమ్మోనియం సైనైడ్గా మారిస్తే అది మనకు యూరియాగా మారుతుంది. ఈ యూరియాగా మారిన దాన్ని ప్లస్ ఫాస్ఫారిక్ యాసిడ్ను కంబైన్ చేస్తే మనకు డిఏపి, తర్వాత కాంప్లెక్స్ ఎరువులు ఇవి తయారవుతాయి. ఇవన్నీ కెమికల్ రియాక్షన్స్, పెద్ద పెద్ద మెషినరీస్ కావాలి. అట్లా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లోనే ఇవన్నీ తయారవుతాయి.